Hello అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి ఒక మంచి షాప్ విజిట్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది ఎక్కడో కాదండి, గోలీ సిల్క్స్ ఆపోజిట్ స్ట్రీట్ అండి, సిద్ధార్థ మహిళా కాలేజ్ స్ట్రీట్ అంటారు. ఈ స్ట్రీట్లో ఉన్న సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చాను. ఇక్కడ కలెక్షన్ వచ్చేసరికి చాలా చాలా అయితే రీజనబుల్. అందులోనూ మనకి Ramzan స్పెషల్గా అయితే మంచి మంచి ఆఫర్స్తో అయితే ఇస్తున్నారు. అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫర్స్తో అయితే ఉంది. వీళ్ళ దగ్గర కంప్లీట్ లేడీస్ వేర్ అయితే ఉంటుందండి. ఇన్నర్ వేర్స్ నుంచి మనకి టూ పీస్ సెట్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, Tops కానీ, కాటన్ Dresses కానీ, Dress materials కానీ, చున్నీస్ కానీ, స్కార్ఫ్స్ కానీ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఖచ్చితంగా స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి అండి. ఆఫరింగ్స్ ఎలా ఉన్నాయో ఏంటో కూడా ఒకసారి షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసి క్వాలిటీని చెక్ చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి చున్నీస్ జస్ట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్స్లో అయితే awesome prices, number of designs అయితే ఉన్నాయన్నమాట. ఈ వీడియో అయితే కంప్లీట్గా యూస్ఫుల్ అయింది. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసరికి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్స్ లో అయితే వస్తుందండి. స్ట్రైట్ కట్ Tops ఇవి మనకి ఆఫర్ లో అయితే రన్ అవుతున్నాయి. జస్ట్ టూ నైన్టీ నైన్ కి అయితే త్రీ Tops అయితే వస్తుంది అండి. ఇది వచ్చేసరికి రేయాన్ ఫ్యాబ్రిక్. మనకి Tops లో కూడా number of colours, number of shades అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. రౌండ్ నెక్ ప్యాటర్న్ తో కింద కూడా సేమ్ అదే ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది. ఏది తీసుకున్నా మనకి జస్ట్ టూ నైన్టీ నైన్ కి త్రీ Tops అయితే వస్తున్నాయి అనమాట. వాటిలో మనకి ఇంగ్లీష్ షేడ్స్ కూడా ఉన్నాయండి. కాలేజ్ వేర్ కానీ డైలీ వేర్ కానీ యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. వీటిలో number of colours, number of charts అయితే ఉన్నాయి. అవి వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. మీకు ఇన్ కేసు త్రీ పర్టికులర్గా తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, సింగిల్ పీస్ కావాలి అన్నా కానీ సింగిల్ పీస్ తీసుకోవాలి అనుకుంటే కనుక మనకి వన్ సిక్స్టీ పడుతుందండి. అది మనకి ప్రజెంట్ ఆఫరింగ్ ఉంది కాబట్టి త్రీ పీసెస్ తీసుకుంటే జస్ట్ నైన్టీ నైన్ రూపీస్కి పడుతుంది. టూ నైన్టీ నైన్కి త్రీ పీసెస్ అయితే వస్తున్నాయి అనమాట. వీటిలో ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి. మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ వస్తుంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. వీటిల్లో కూడా మనకి నెక్స్ట్ ఆఫరింగ్ ప్రైస్లో ఫోర్ నైన్టీ నైన్కి త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. అవి కూడా చూపిస్తున్నారండి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కంప్లీట్ వీవింగ్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా వీవింగ్ అనమాట. ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ వీవింగ్ అయితే వస్తుంది. ఈ సమ్మర్కి అయితే మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వస్తాయి. లుక్ వైజ్ గా, ప్యాటర్న్ వైజ్ గా కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ ప్రైజింగ్ ఏంటంటే జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ కి త్రీ Tops అండి. ఈ సమ్మర్ కి అయితే బెస్ట్ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ లో అయితే వస్తున్నాయి అనమాట. సమ్మర్ కి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే ప్రిఫరబుల్. ఆ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. ఇన్ కేస్ Tops లో స్టార్టింగ్ వచ్చి ఎం టు టెన్ ఎక్స్ఎల్ వరకు కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ప్రజెంట్ ఈ ఆఫరింగ్ లో ఉన్న Tops సైజెస్ అయితే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇవన్నీ వాటిలో designs, patterns. In case plain కావాలంటే ప్లెయిన్ గా కూడా ఉన్నాయి. ఇన్ కేస్ వీవింగ్ లో కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, చెక్స్ ప్యాటర్న్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇక్కడ ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తున్నారు చూడండి. ఫైవ్ ఫార్టీ ఉన్న ప్రైస్ మనకి జస్ట్ ఆఫరింగ్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ అనమాట. ఈ త్రీ పీసెస్ ఆఫర్ ని త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి, because limited స్టాకే ఉంది. చూడండి, చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ త్వరగా ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. ఇంకా కలెక్షన్ వచ్చేసరికి మనకి రెగ్యులర్ వేర్గా యూస్ చేసుకోవడానికి ఇప్పుడు దా చూసాం కదండి. ఇవి వచ్చేసరికి మనం కొంచెం అఫీషియల్గా కనిపిస్తానికి, ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి చాలా బాగుంటాయి. చూస్తున్నారుగా, ప్యాటర్న్ వైజ్గా కూడా మనకి ఇదంతా ప్రింట్స్ అన్నమాట. మనకి ఇప్పుడు బాగా ప్రింట్స్ అనేవి చాలా trending గా రన్ అవుతుంది కదా, ఫాయిల్ ప్రింట్స్. సో ఆ ప్యాటర్న్ అయితే వచ్చి నెక్ దగ్గర కూడా మనకి బటన్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి అంబరిల్లా కట్, అంబరిల్లాలో వస్తుంది అనమాట. ఓవరాల్ ఫ్రాక్స్ వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ మనకి డబల్ నైన్ కి త్రీ పీసెస్. ఇది వచ్చేసరికి నైరా కట్ అయితే వస్తుంది. మన పేస్టల్ షేడ్, బేబీ పింక్. మనకి దీంట్లో అంబ్రెల్లా ఫ్రాక్స్ వస్తాయి, నైరా కట్స్ వస్తాయి. దీంట్లో మనకి టూ షేడ్స్ ఉంటాయి అనమాట. అన్ని మనకి three by fourths hands, short hands అలాగా కూడా ఉంటాయి అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసరికి నైరా కట్. వీటిలో కలర్ మోడల్స్ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోండి, జస్ట్ సిక్స్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ అయితే వస్తాయి అనమాట. బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇన్ కేస్ సింగిల్ పీస్ కావాలంటే త్రీ హండ్రెడ్ పడిద్ది. ఇన్ కేస్ త్రీ పీసెస్ తీసుకుంటే కనుక సిక్స్ డబల్ నైన్ కి అయితే వస్తుంది. వీటిలో మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. మేము లిమిటెడ్ గా కొన్ని స్టాక్ అయితే చూపిస్తున్నాం. స్టోర్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అండి. ఇవైతే ఆసమ్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారండి సాహితీలో. ఇక్కడైతే ప్రైజెస్ అయితే ఆసమ్ అని చెప్పుకోవచ్చు, because ఇది లేటెస్ట్ trending డిజైన్ అయితే చెప్పుకోవచ్చు. S, M, L three sizes వరకు మాత్రమే అవైలబుల్ గా ఉంటాయండి. ఇది మీరు అబ్జర్వ్ చేయండి, జార్జెట్ మెటీరియల్ వస్తుంది. అది కూడా క్రషింగ్ ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్ వచ్చి మనకి నెక్ దగ్గర ప్యాటర్న్ కూడా పెరల్స్ ప్యాటర్న్ అయితే వచ్చి నెట్ కూడా వస్తుంది. లుక్ వైజ్ గా కూడా మనకి చాలా trending కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. దీంట్లో మనకి డెనిమ్ ఫ్యాబ్రిక్ వచ్చి కోట్ కూడా వస్తుంది అనమాట. చూడండి, ఇది మొత్తం ఫ్లోరల్ డిజైన్, ఫ్రంట్ బ్యాక్ మనకి ఫ్లోరల్ వచ్చేసి ఇక్కడ నాట్స్ కూడా వస్తాయి, థ్రెడ్. దానికి మనకి పైన కోట్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. వేర్ చేసినా కానీ చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది. ఇన్ కేసు మీకు సింగిల్ పీస్ కావాలి అనుకుంటే కనుక త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇన్ కేసు త్రీ పీసెస్ తీసుకుంటే జస్ట్ సెవెన్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ అయితే ఇస్తున్నారండి. ఈ ఆఫర్స్ అయితే చాలా యూనిక్ గా అయితే ఉన్నాయండి, ఎక్కడా ఇవ్వరనమాట. సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ లోనే ఇస్తారు. ఇంత మంచి ప్రైజెస్ కి ఇంత మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారనమాట. మనకి దీనికి కూడా మనకి స్ట్రగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చూసారా, కాంబినేషన్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. ఇది ఇంగ్లీష్ ఇంగ్లీష్ కలర్ కి మనకి వైట్ అనేది అయితే పేరప్ చేశారు. హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్ గా అయితే ఇచ్చారు చూడండి. హ్యాండ్స్ కూడా ఇక్కడ కూడా మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ లాగా వచ్చింది.
ఏ సింగిల్ పీస్ తీసుకున్న three hundred, in case three pieces తీసుకుంటే సెవెన్ డబల్ నైన్కి త్రీ. ఇవే కాకుండా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్గా కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. కలెక్షన్ వచ్చేసరికి మనకి అంబరిలా Tops అయితే వస్తున్నాయి అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో అయితే వస్తుంది. కొంచెం ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంటుంది. క్వాలిటీ వైజ్గా కూడా మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. పాకెట్స్ కూడా వస్తున్నాయి అనమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ఇక్కడ ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తున్నా మీకు, చూడండి. ప్రైస్ ట్యాగ్ వచ్చేసరికి నార్మల్ ఒరిజినల్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి. దాంట్లో డిస్కౌంట్ పోయి మనకి త్రీ సిక్స్టీకి అయితే వస్తుంది. అందులో కూడా డబల్ డిస్కౌంట్గా డబల్ ఆఫరింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. ఇది మీరు సింగిల్ పీస్ తీసుకోవాలి అనుకుంటే త్రీ హండ్రెడ్ అయితే పడుతుందండి. ఇన్ కేస్ కాంబో ఆఫర్గా అయితే ఫోర్ పీసెస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పడుతుంది. వాటిలో డిజైన్స్ కూడా చూసారా, చాలా అయితే బాగున్నాయి. ఆఫీస్ వేర్గా, కాలేజ్ వేర్గా వేర్ చేయడానికి అయితే చాలా క్లాసీ లుక్ అయితే వస్తాయి. వీటిలో కలెక్షన్ ఏ విధంగా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా స్టోర్ని అయితే విజిట్ చేయండి. చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఫ్లోరల్ డిజైన్స్తో కానీ ఇది హల్దీస్ కూడా ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఈ Tops బాందిని ప్రింట్స్ వచ్చి గీరా కూడా చాలా మంచి పెద్దగానే వచ్చింది. గీరా కూడా బాందిని ప్రింట్స్ బాగా trending కాబట్టి వాటిలో మనకి పాకెట్స్ కూడా వచ్చాయి. అందులోనూ మనకి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది అనమాట. వీటిలో సైజెస్ వచ్చేసరికి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ కూడా ఉంటుంది. ఓన్లీ త్రీ సైజెస్ వరకే అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్స్ లో టూ పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి మొత్తం కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అనమాట. నెక్ ప్యాటర్న్ దగ్గర చూసారు కదా, చాలా కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చాలా హెవీగానే వస్తుంది. మధ్య మధ్యలో కూడా మనకి బుటీస్ లాగా వచ్చినాయి కంప్లీట్ థ్రెడ్ తో. అందులో కూడా హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ లేస్ ప్యాటర్న్ లాగా థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. వీటిలో మనకి టూ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆ త్రీ కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ అనమాట. టూ పీస్ సెట్స్ వీటిలో సైజెస్ కూడా ఎం టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఫోర్ ట్వంటీ మాత్రమే పడుతుందండి. మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ఇది సిక్స్ హండ్రెడ్ అయితే ఉంటుందండి. సిక్స్ హండ్రెడ్ది మనకి ఆఫరింగ్ ప్రైస్ లో ఫోర్ ట్వంటీకి అయితే వస్తుంది, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో. ప్రజెంట్ ఇది బాగా trending లో ఉన్న కలెక్షన్ అనమాట. ఇన్స్టాగ్రామ్ లో కూడా బాగా హల్చల్ చేస్తుంది. చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి కాబట్టి త్వరగా గ్రాప్ అయితే చేసుకోండి. ఇంకా ఆఫరింగ్ నెక్స్ట్ ఆఫర్ ఏంటో కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి నైరా కట్ ఫ్యాబ్రిక్స్ లో అయితే చూస్తున్నామండి. నెక్ నెక్ ప్యాటర్న్ దగ్గర చూస్తున్నారు కదా, మొత్తం వచ్చేసరికి కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ తో వచ్చింది. హెవీగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసరికి టూ కలర్ షేడ్స్ లో అయితే వస్తుంది. Three piece sets Naira cut. Pant వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ లాగా. చున్నీ వచ్చేసరికి మనకి సింగిల్ సిల్వర్ లైన్స్ తో అయితే వస్తుంది. షైనింగ్ అనేది టూ కలర్ షేడ్ లో అయితే వస్తుంది అనమాట.
లాంగ్ లుక్ లో చూసినా కానీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. వీటిలో కూడా లిమిటెడ్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. వీటిలో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్, ఇది వచ్చేసరికి బ్లూ. ఫోర్ ట్వంటీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది prices. Up to six hundred వరకు అయితే ఉంటాయి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే రన్ అవుతుంది. సెవెన్ ఫిఫ్టీ ఉన్నది ఫైవ్ ట్వంటీ ఫైవ్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. Limited stock, limited offer. Only L to double X L వరకే అవైలబుల్ గా ఉందండి. ఓపెన్ చేసిన సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. వీటిలో డబల్ ఎక్స్ఎల్ వరకే ఉన్నాయన్నమాట. ఈ ఈ రేంజ్ లో ఈ సైజెస్ అయితే చాలా మంది చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్ కాబట్టి ఎప్పటికప్పుడు స్టాక్ అనేది అయితే రీస్టాక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సమ్మర్ స్పెషల్ అండి. సమ్మర్ స్పెషల్ చాలా మంది కాటన్ Dresses కావాలి అని అడుగుతున్నారు కదా. ఇక్కడ మనకి చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా అంబ్రెల్లా ఫ్రాక్ అండి. చూడండి, గీరా కూడా చాలా హెవీగా వస్తుంది. కింద మనకి లేస్ ప్యాటర్న్ కూడా వస్తుంది. లేస్ ప్యాటర్న్ వస్తుంది. త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. వీటిలో సైజెస్ కూడా ఎం టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి. స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి చున్నీ. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి. ఇది కంప్లీట్ ప్యూర్ కాటన్ అన్నమాట. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి ఒరిజినల్ ప్రైస్ టూ ఫైవ్ ఉందండి. టూ ఫైవ్ ఉన్న ప్రైస్ మనకి జస్ట్ సిక్స్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే వస్తుంది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో. వీటిలో డిజైన్స్, మోడల్స్ కూడా ఉన్నాయి. ఏది తీసుకున్నా వీటిలో మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మేము లిమిటెడ్గా వన్ ఆర్ టూ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. మనకి ప్యాటర్న్ కూడా చూసారుగా, ఇక్కడ నెక్ దగ్గర ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మంచి వైట్ షేడ్, వైట్ కూడా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా అయితే ఉంది. Pure cotton. ఇక్కడ కింద కూడా మనకి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. టూ కలర్ షేడ్స్లో చున్నీ వస్తుంది. బాటమ్ ఏమో స్ట్రైట్ కట్ బాటమ్ అయితే వస్తుంది. ఈ ఆఫర్స్ అయితే చాలా చాలా రీజనబుల్ అని చెప్పుకోవచ్చండి. వీటిలో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ షేడ్, ప్యూర్ కాటన్లో ఫ్యాబ్రిక్ కూడా చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి నెక్ దగ్గర ప్యాటర్న్ లే మోతీ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా ప్రింట్స్ అన్నమాట. దీనికి మనకి ప్లాజో ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. ఏది తీసుకున్నా కానీ టూ ఫైవ్ ఉన్న కాస్ట్ మనకి జస్ట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే వస్తుందండి. చెప్పుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్గా ఉంది. ఈ సమ్మర్కి చాలా ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. మీరు ఇన్ కేస్ వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడాలి అనుకుంటే కనుక స్క్రీన్ రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్లో మీకు నచ్చిన కలర్స్ అనేవి చూస్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళ దానికి సంబంధించినవి అయితే షేర్ చేస్తారు. ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి కదా, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. మేమైతే లిమిటెడ్గా కొన్ని అయితే షేర్ చేయగలిగాము. వచ్చేసరికి Ramzan స్పెషల్ అండి. Ramzan స్పెషల్కి మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఈ ప్యాటర్న్ చూసారు కదా, మనకి షిమ్మర్ అయితే వస్తుందన్నమాట. ఈ కింద ప్యాటర్న్ వచ్చేసరికి కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ తో అయితే మంచి షైనింగ్ అయితే వచ్చింది. మంచి డార్క్ షేడ్ అయితే చూపిస్తున్నారు. ఇది వచ్చేసరికి నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా చాలా హెవీగా అయితే వచ్చింది. Three by fourth hands, hands కూడా మనకి వర్క్ అయితే వస్తుంది అనమాట.
సేమ్ నెక్ దగ్గర ఏ ప్యాటర్న్ అయితే రన్ అవుతుందో ఆ ప్యాటర్న్ తో అయితే కంప్లీట్ గా అయితే వస్తుంది. Complete party wear collection. ఇది కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతుంది. ప్యాంట్ కూడా స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వచ్చి ఇక్కడ కూడా మనకి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చున్నీ చున్నీ కలర్ షేడ్ చూస్తున్నారు కదా, చున్నీ కూడా మనకి గోల్డ్ కలర్ తో ఫాయిల్ తో అయితే రన్ అవుతుంది అనమాట. ఈ కలెక్షన్ కూడా ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. దీని ఆఫరింగ్ ప్రైస్ కూడా మనకి just very very reasonable prices అని చెప్పుకోవచ్చు. వీటిల్లో కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ విషయానికి వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ టూ ఫైవ్ ఉన్నది. ఆఫరింగ్ ప్రైస్ లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ తో అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ అయితే పడుతుందండి. అది కూడా మనకి ఇప్పుడు డబల్ బొనాంజా ఆఫర్ కింద Ramzan స్పెషల్గా అయితే ఇస్తున్నారు. Ramzan స్పెషల్గా ఇన్ కేసు మీకు మీకు ఈ టూ సెట్స్ నచ్చితే ఈ టూ సెట్స్ తీసుకోవాలి అనుకుంటే కనుక జస్ట్ టూ ఫైవ్కి అయితే ఇస్తున్నారు. అదే సింగిల్ పీస్ తీసుకోవాలి అనుకుంటే కనుక మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. టూ పీస్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ సేవింగ్ ఆఫర్ కింద కూడా రన్ అవుతుంది. ప్యాటర్న్ లుక్ వైజ్గా కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. M to double X L sizes అయితే ఉన్నాయి అన్నమాట. ఇంకా వీటిలో నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తున్నానండి, చూడండి. బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చండి. వీటిలో కూడా మనకి sizes M to double X L వరకు అయితే ఉన్నాయి. ఇది ఏ లైన్ Dresses అంటారు కదా, చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్. Ramzan కి స్పెషల్ గా అయితే తెప్పించారు. వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు అయితే రీస్టాక్ అవుతుంది. మంచి మంచి కలర్ షేడ్స్ లో మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తున్నారు. ఇక్కడ ప్యాంట్ కూడా మనకి కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ తో వర్క్ అయితే వస్తుంది. టాప్ కూడా చూసారుగా, కంప్లీట్ కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అండి. నెక్ పార్ట్ నుంచి బాటమ్ దాకా లాంగ్ లెంత్ లో చాలా వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ అదే ఆఫర్ కింద అయితే రన్ అవుతుంది. సింగిల్ పీస్ తీసుకుంటే కనుక మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది. టూ పీస్ తీసేసుకుంటే కనుక జస్ట్ టూ ఫైవ్ అయితే వస్తుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. ప్రతి దానికి ఫోర్ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. మేము ర్యాండమ్ గా వన్ ఆర్ టూ అయితే చూపించాం. ఇందులోనే ఇంకా కలర్స్ కావాలి అంటే కనుక వీడియో కాల్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ అనేది అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఆఫరింగ్ ప్రైజెస్ కూడా చూపిస్తానండి. వీడియో అనేది అయితే స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ పార్టీ వేర్ కలెక్షన్స్ వచ్చేసరికి మనకి మ్యానిక్యూర్ కి వేసినవి ఉన్నాయండి. సో ఆ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. వీటిలోనే number of colours, number of designs అయితే ఉంటాయి. మనకి ఈచ్ డిజైన్ కి వచ్చి ఫోర్ are six colours అయితే ఉంటాయి. ఫోర్ are six colours అయితే ఉంటాయి. మనకి ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. ఇది చూడండి, చాలా స్మూత్ గా షైనింగ్ అయితే ఉంది. షిమ్మర్ వచ్చేసరికి ఇది వచ్చేసి complete thread weaving, Ramzan special అని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ జస్ట్ థౌసండ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసరికి మల్టీ కలర్ క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. క్రషింగ్ చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్ దగ్గర మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి వెస్టర్న్ ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ అని చెప్పుకోవచ్చు. మంచి వైన్ షేడ్ అన్నమాట, మంచి dark shade. Night wear carry చేస్తే చాలా ఆసమ్ లుక్ అయితే వస్తుంది. ఏదైనా కానీ మనకి జస్ట్ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫ్రీ సైజ్ వరకు అయితే ఉంటాయండి. సైజెస్ కూడా ఫ్రీ సైజ్ వరకు అయితే ఉంటాయి. మంచి మంచి మోడల్స్ అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసరికి షరారా ప్యాటర్న్ అయితే వస్తుంది. లుక్ వైజ్ గా కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి Crop tops, Crop tops కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. కింద వచ్చేసరికి మనకి కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందండి. థ్రెడ్ వీవింగ్ వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. థ్రెడ్ వీవింగ్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అనమాట. Crop tops లో కూడా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. పార్టీ వేర్ కలెక్షన్స్ లో ఇది వన్ ఆఫ్ the model అని చెప్పుకోవచ్చండి. లాంగ్ ఫ్రాక్ గీరా కూడా చూసారా, చాలా హెవీగా వచ్చింది. మనకి చున్నీ ప్యాటర్న్ కూడా కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ తో సీక్వెన్స్ వర్క్ తో చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. మంచి డార్క్ షేడ్ అనమాట. Party wear, complete party wear. వీటిలో కలెక్షన్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అనమాట. Number of designs, number of models అయితే ఉంటాయి. చూ అన్నీ చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేసాం. వీళ్ళ దగ్గర Tops కూడా మనకి టెన్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. అదే త్రీ పీస్ సెట్స్ కావాలి అంటే త్రీ పీస్ సెట్స్ లో కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. వీళ్ళ దగ్గర కంప్లీట్ లేడీస్ వేర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సాహితీని ఒకసారి అయితే కంపల్సరీగా విజిట్ చేయండి. కలెక్షన్ ఏ విధంగా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇప్పుడు పార్టీ వేర్ కలెక్షన్స్ లో మనకి కంప్లీట్ గా up to thirty percent offer అయితే ఇస్తున్నారు. వీటిలో మనకి షేడ్స్ కూడా చూడండి, పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ అయితే ఉంటాయి. మీకు థ్రెడ్ వీవింగ్ కావాలి అన్నా, సీక్వెన్స్ వర్క్ కావాలి అన్నా, మిర్రర్ వర్క్ కావాలన్నా కంప్లీట్ ఏ టు జెడ్ అన్నీ అయితే ఉంటాయి అనమాట. అది కూడా మనకి Ramzan స్పెషల్ ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి ఈ ఆఫర్స్ అయితే త్వరగా గ్రాప్ చేసుకోండి. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.